Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరనుంది. గత ఎన్నో సంవత్సరాలుగా గోదావరి జలాలను ఇంటింటికి అందిస్తామని చెబుతూ ఓట్లు దండుకున్న నాయకులను మనం చూశాం. అయితే ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్ష, పట్టుదల ఉన్న నాయకులు ఉంటే ఏదైనా సాధ్యమని నిరూపించారు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. గోదావరి జలాలపై మంకుపట్టు పట్టిన నిడదవోలు మున్సిపల్ చైర్మన్ ఎట్టకేలకు గోదావరి జలాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా చేశారు. గోదావరి పక్కనే ఉన్న ఎండమావిలా గోదావరి జలాలు మనకు దర్శనమిస్తూనే ఉన్నాయి. అయితే నిడదవోలు పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానంటూ కంకణం కట్టుకున్న మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గోదావరి జలాలపై కూడా దృష్టి సారించారు. అనుకున్నదే తడవుగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ వీరిని ప్రోత్సహించడంతో నిడదవోలు ప్రజలకు గోదావరి జలాల జల్లులు కురియనున్నాయి. గోదావరి జలాలను ఇంటింటికి అందించే దిశగా అమృత్ 2.0 water supply scheme ద్వారా సుమారు 90 కోట్ల రూపాయల వ్యయంతో రోజుకు 10 మెగా లీటర్ల సామర్థ్యం గల ట్రీట్మెంట్ ప్లాంటును, రిజర్వాయర్ను నిర్మించేందుకు సేకరించిన స్థలాన్ని పరిశీలించేందుకు అమరావతి నుండి Public Health and Municipal Engineering Department Engineer in Chief M Prabhakar Rao బృందం నిడదవోలులో పర్యటించి పరిశీలించారు. వీరికి నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, కమిషనర్ తోట శ్రీకృష్ణవేణిలు సాదర స్వాగతం పలికారు. నిడదవోలు మున్సిపాలిటీ పరిధిలోని వివిధ ప్రాంతాలలోని వాటర్ ట్యాంకులు, పైప్ లైన్ల పరిస్థితి, టౌన్ ప్లానింగ్, మాస్టర్ ప్లానింగ్పై సుదీర్ఘ చర్చలు నిర్వహించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, అమృత్ 2.0 water supply scheme ద్వారా గోదావరి జలాలను అందించేందుకు సుమారు 90 కోట్ల రూపాయలతో నిర్మించనున్న గోదావరి జలాల ప్రాజెక్ట్ ప్రస్తుతం టెండర్ దశలో ఉందని, 2025 నవంబర్, డిసెంబర్ నెలలలో నిర్మాణ పనులు వేగవంతం చేసి మొదలు పెడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Engineer in Chief M Prabhakar Rao, superintending ఇంజనీర్లు ఏ సుధాకర్, G Pandurangarao, executive engineer RVS Seshagiri, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, municipal commissioner తోట శ్రీకృష్ణవేణి మరియు మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ స్టార్ట్ అయింది.
మనకి అడ్వాంటేజ్ ఏంటంటే సింగిల్ లిఫ్టే, మిగతా గ్రావిటీ. మన విజ్జేశ్వరంలో ఓన్లీ సింగిల్ లిఫ్ట్.
ఒక గంట గంట 50 నిమిషాలు ఉంటుంది కదా.
అంటే 30 మీటర్స్ HBR.
అంటే 32.
32 మీటర్స్. భీమవరం దగ్గర నుంచి అటు పంపింగ్ సరిపోదు.
అక్కడి నుంచి పంపింగా
అంటే సైజు పెరిగిపోవడం ఎకరానికి
రిజర్వాయర్స్ ఇయే 1, 2, 3, 4.
కాదు కదా, రెండే కదా.
రెండు వీకర్ సెక్షన్ కాలనీ సార్.
కాదు, అన్ని గ్రీన్ చూపిస్తున్నాను కదా.
ఆహా, అవి కూడా కలిపా.
ఇవి రెండు ఎగ్జిస్టింగ్.
అవును సార్, రెండు ఎగ్జిస్టింగ్ 75 ఒకటి, 500 ఒకటి.
అది జగనన్న కాలేజీలో ఉన్నాయి.
రెండు యాక్చువల్గా మన స్కీమ్లో రెండు 1000 కేఎల్ ఒకటి, 700 ఒకటి సార్. ఇన్ అడిషనల్ that ఏమవుతుందంటే వీకర్ సెక్షన్ కాలనీలో కూడా 500 ఒకటి, 200 ఒకటి పెట్టారు సార్.
అది ఎన్పిఏ.
మరి స్టేజింగ్ ఇప్పుడు ఎలా పెట్టుకుంటారు? స్టేజింగ్ అది ఏమన్నా అమృత్ గైడ్లైన్స్ ప్రకారమేనా?
అంతే, 21 మీటర్స్ అన్నీ.
21 మీటర్స్
అంటే ఆల్మోస్ట్ ఫ్లాట్ టెరైనే.
అంటే ఫ్యూచర్లో ఏదైనా 24/7 కదా ఎప్పుడైనా.
సో అంతే.
ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ మన వాటర్ అంటే ఇక్కడ చాలా బెండ్స్ వస్తుంది.
మన సైజు
ఇక్కడ ఒక బెండ్, ఇక్కడ ఒక బెండ్, అక్కడ ఒక బెండ్, అలా వెళ్ళాల్సి వస్తుంది.
గవర్నమెంట్ హాస్పిటల్.
సో ఇది స్ట్రైట్ కావాలన్నమాట. అందుకని ఇది ఇక్కడ నుండి మన మార్కెట్లో నుండి ఇక్కడ వరకు తీసుకుని ఇక్కడ నుండి అటు తీస్తే డౌన్కి వస్తుంది. ఇక్కడ నుంచి వస్తుంది సార్. అంటే మనకి సర్వీస్ రోడ్ ఆల్ రౌండ్ roads ఉన్నాయి కదా, పెరిఫెరల్ రోడ్స్ తీసేసి అంటే యాక్చువల్లీ ఇక్కడ మనకి ఆల్ రౌండ్ ఇప్పుడు రోడ్.
అంటే వీళ్ళ సార్ అవతల పెట్టుకోవచ్చు స్టేట్. అబ్బాయి.
ఉన్న ల్యాండ్ మనకి ల్యాండ్ లేదు.
అంత అడ్జస్ట్ కాదే, 45 MLD రాదే.
Beds 2 days 2 days beds పెట్టాడు డబుల్ డెక్కర్ బెడ్.
సార్, నిడదవోలు ప్రజల చిరకాల స్వప్నమైనటువంటి గోదావరి జలాలని మాకు ఎప్పుడు అందించగలుగుతారు సార్?
నిడదవోలుకు సంబంధించి ప్రస్తుతం వాటర్ సప్లై అనేది బోర్డు ద్వారా జరుగుతుంది కాబట్టి దాన్ని మన పక్కనే ఉన్నటువంటి గోదావరి వాటర్ ద్వారా నిడదవోలు పట్టణానికి అమృత్ 20 పథకం సుమారుగా 89.7 కోట్ల తోటి ఆల్రెడీ పథకం వచ్చింది. అందులో ప్రధానంగా మనకేంటంటే 10 MLD water treatment plant ఒకటి, తర్వాత వచ్చేటప్పటికి 4 రిజర్వాయర్లు, అట్లాగే నగరంలో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఒక 70 కిలోమీటర్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మనము గ్రిడ్లో నుంచి, అంటే మనకి మామూలుగా నార్మల్గా మనకి కెనాల్ అనేది 9 నెలలు వెళ్తూ ఉంటుంది కాబట్టి నార్మల్ టైంలో కెనాల్ నుంచి వాటర్ డ్రా చేస్తాము. సమ్మర్ వచ్చినప్పటికి కెనాల్స్ క్లోజ్ అయ్యి ఉంటే ఒక గ్రిడ్ ఒకటి ప్రపోజ్ చేశారు ఇక్కడి నుంచి. ఆ గ్రిడ్ ద్వారా కూడా వాటర్ నగరానికి నిరంతరం సర్ఫేస్ వాటర్ ఇవ్వడానికి ఈ అమృత్ 20 పథకం కింద ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి టెండర్ దశలో ఉంది. అది బహుశా ఒక 1 మంత్లో టెండర్స్ అయిపోయిన తర్వాత నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ పూర్తిగా రిలయన్స్ సప్లై చేసుకుని డిసెంబర్లో 100% వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ఈ 89.7 కోట్లు ప్రధానంగా గవర్నమెంట్ యాక్ట్ సుమారుగా 35 కోట్లు కాదు. రిమైనింగ్ మనము చామ్ అని చెప్పేసి ఒక కొత్త మోడల్లో కన్స్ట్రక్ట్ చేసి వెళ్తూ టెండర్లు తుదేశలో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్కి టెండర్లు అయిపోతాయి అనుకుంటున్నాం. అయిపోయిన ముందు నవంబర్లో డిసెంబర్లో కానీ పనులు ప్రారంభిస్తామని అనుకుంటూ, దానికి సంబంధించి ఈవేళ నగరంలో ఒకసారి ఆ సైట్లు ఏమున్నాయి, టెక్నికల్గా ఏం చూద్దామని చెప్పేసి ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం.
సార్, ఇప్పుడు ఈ గోదావరి జలాలు మా నిడదవోలు ప్రజల్లో ఎంతమందికి చేరదీయగలుగుతాయి సార్?
అందరికీ టౌన్ మొత్తం మీద ఇప్పుడు మనకి ప్రస్తుతానికి మీకు
అంటే ఇంటింటికి?
ఇంటింటికి ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా మనకి డబ్ల్యూటీకి వచ్చిన తర్వాత అంటే నగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా మనకు పాపులేషన్ ఉంది, అన్ని మన జనాభాకి లెక్కేసుకున్నాము. టోటల్గా మనం ఆ ట్రీట్మెంట్ మన ఫిల్టరేషన్ ప్లాంట్ డిజైన్ చేస్తాం. సో ఉన్న పాపులేషన్ కాదు, రాబోయే రాబోయే రోజుల్లో ఇప్పుడు 15 సంవత్సరాల్లో ఉన్నటువంటి పెరిగే పాపులేషన్ కూడా మనం డిజైన్ చేస్తాము. కొన్ని కాంపోనెంట్స్ అలా డిజైన్ చేస్తాం. కొన్ని కాంపోనెంట్స్ 30 ఏళ్ళకి, 30 ఏళ్ళ తర్వాత ఎంత పాపులేషన్ లెక్కేసుకుంటాం. కొన్ని కొన్ని కాంపోనెంట్స్ అలా డిజైన్ చేస్తాం. రాబోయే 30 సంవత్సరాల వరకు కూడా మనకి సర్ఫేస్ వాటర్ తోటి మనకి నగరంలో ఎటువంటి ప్రజలు.